Hi viewers, ఈరోజు స్టార్ట్ చేసేది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ సృష్టిలో మొత్తం ఎన్ని రకాల ప్రాణులు ఉన్నాయి, అందులో మనిషి ఏ రకం ఏంటి? 84 లక్షల యోనుల్లో మనుష్య జన్మ శ్రేష్టత, మనిషి ఏకమాత్ర కర్తవ్యం ధర్మం, ఈ అధ్యాయానికి పెట్టిన పేరు. దానికి సంబంధించి చూడండి, మనిషికి అన్ని చోట్ల హితాన్ని కలిగించేవి, ప్రేతత్వం నుండి ముక్తిని కలిగించేవి ఏవేమో తెలిసినాయి కదా గరుత్మంత అని విష్ణుమూర్తి అంటూ, అంటే నేను చెప్పినవి. ఈ సృష్టిలో 84 లక్షల యోనులు ఉన్నాయి, అంటే 84 లక్షల ప్రాణులు ఉన్నాయి, 84 లక్షల రకాల, ఓకే, కేటగిరీస్ అన్నట్టు. వీటిని మరలా నాలుగు రకాల జీవాలుగా విభజించవచ్చు. అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ. సో మొత్తం 84 లక్షల రకాల ప్రాణులు, వాటి 4 రకాలు, అందులో అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ. మరలా ఇవి ఒక్కొక్కటి ఎన్ని? 21 లక్షల జీవాలతో ఉన్నాయి. సో 21 × 4 84. సో లెక్క సరిపోయింది. ఈ 21 లక్షలకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు మరి మనుషులు ఎందులో ఉంటారు? జరాయుజుల్లో ఉంటారు. మొత్తం 84 లక్షల ప్రాణులు, 84 లక్షల రకాలు, అందులో 4 రకాలు డివైడ్ చేశారు. అందులో ఒక రకం జరాయుజ. ఆ జరాయుజ జాతికి చెందినటువంటి వాళ్ళు మనం. వీటిలో మనుష్య జన్మ అన్నది పరమ దుర్లభం. చాలామంది అనుకుంటారు, ఛీ ఏం జన్మరా ఇది, ఇంకోసారి అరే మనిషి జన్మ ఎత్తొద్దురా. అబ్బో, మనిషి జన్మ మామూలుగా రాదు, అత్యంత దుర్లభం మనిషి జన్మ ఎత్తాలంటే. అందుకే అన్ని జన్మలలో కల్లా ఉత్తమమైనది మానవ జన్మ అంటారు. నీకు నచ్చని చేయకు, నీకు ఎక్కడ నచ్చని ప్లేస్కి వెళ్ళమాకు, ఎవరు నచ్చదంటే నువ్వు దూరంగా వెళ్ళు, నువ్వు అన్నది ఏంటి నువ్వు తెలుసుకుని గొప్పగా ఉండు, 10 మందికి మంచి చేయి, that's it. So మనుష్య లేదా మానవ జాతి సర్వశ్రేష్టం. మనుష్య జన్మ అన్నది చాలా ఉత్తమమైనది. ఈ పంచేంద్రియయుక్త యోని ప్రాణికి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ లభించదు. అంటే పంచేంద్రియాలు అంటూ ఉంటారు కదా. సో ఈ పంచేంద్రియాలతో ముడిపడ్డటువంటి దేహం ఏదైతే ఉందో మనది, ఇది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ లభించదు అంటున్నారు. ఈ జాతిలో ప్రముఖమైనటువంటి వర్ణాలు మరలా 4 ఉన్నాయి. నేను మరలా చెప్తున్నా, భగవద్గీత ఆనాడు చెప్పేటప్పుడు చెప్పాను నేను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈ సృష్టిలో ఏ జాతి తక్కువ కాదు. ముఖ్యంగా మన మనుష్య జాతులలో గతంలో కూడా వాళ్ళు చేసే పనిని బట్టి కులం అన్నారు తప్ప జాతి అన్నారు తప్ప తక్కువ ఎక్కువ కాదు. బ్రాహ్మణుడికి సంబంధించి కూడా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, సందర్భం ప్రతిసారి కూడా.
జన్మతః బ్రాహ్మణుడు కాదు, జన్మతః శూద్రుడు కాదు. That means నువ్వు చేసే పనిని బట్టి, నువ్వు నేర్చుకున్న దానిని బట్టి నువ్వు క్షత్రియుడివా, బ్రాహ్మణుడివా, శూద్రుడివా, వైశ్యుడివా అని చెప్తారు. సో ఇక్కడ కంటిన్యూషన్ ఏంటి? ఈ మనిషి జాతిలో మరల 4 వర్ణాలు. అవి బ్రాహ్మణ, that means బ్రహ్మ అన్నారులే, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ పేర్లు గలటువంటి 4 వర్ణాలు ఉంటాయి. వృత్తుల ఆధారంగా ఇవి ఏర్పడ్డాయి. చూడండి, విష్ణు భగవానుడే చెప్పున్నాడు, వృత్తుల ఆధారంగా ఏర్పడ్డాయి అంతే. నేను చాకలని, నువ్వు వచ్చేసేమో కుమ్మరి, అతను వచ్చేసేమో వైశ్యుడు, వ్యాపారం చేస్తాడు. నా కొడుకున్నాడు, నా కొడుకు నేను వ్యాపారం చేస్తానా అని అన్నాడు. ఓకేరా, గో హెడ్ అన్న, వ్యాపారం చేసినప్పుడు నా కొడుకు వైశ్యుడు అన్నట్టు లెక్క. సో చేసే యొక్క వృత్తిని బట్టి కులాలు తప్ప వేరేది కాదు.